యాక్ట్ ప్రేక్షకులకు నమస్కారం. ఈనాడు తిరుప్పావైలోని 23వ పాసురాన్ని మనం అనుసంధానం చేసుకుంటున్నాం. అటు కావ్యరీతిగా చూసినా ఇటు ఆధ్యాత్మిక రీతిలో చూసినా అత్యద్భుతమైనటువంటి Pasuram ఇది. తిరుప్పావైకే తలమానికమైనటువంటి ఒక గొప్ప అద్భుత పాసురాన్ని మనం అనుసంధానం చేసుకునే ముందు ఒక్కసారి గోదాదేవిని ప్రార్థన చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరస్సింధమధ్యాపయంతి స్వచేష్టాయాం సృజినిగళితం యబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఇంతకుముందు ఈ గోపికలందరూ వచ్చేసరికి కృష్ణ పరమాత్మ చాలా బాధపడిపోయాడట. అయ్యయ్యో, మీ అంతటా మీరు వచ్చేశారే, నేను వచ్చి మిమ్మల్ని రక్షించాల్సింది పోయి మీరు నా దగ్గరికి వచ్చేదాకా నేను ఆగి ఉన్నానంటే నాది కదా ఇది తప్పు అని చెప్పి, ఆనాడు ఏ విధంగా శ్రీరామచంద్రుడి దగ్గరికి మునులు పోతే తాను బాధపడ్డాడో అదేవిధంగా ఈ కృష్ణుడు బాధపడుతున్నాడు ఇక్కడ అని చెప్తున్నారు. హ్రీరేషాహిమమాతులా యదీదృశై అహం విప్రై ఉపస్థేయై ఉపస్థిత అంటాడు శ్రీరామచంద్రుడు. అయ్యయ్యో, ఎంత సిగ్గుపడాల్సినటువంటి విషయము, నేను వెళ్ళి మిమ్మల్ని నా అంతట నేనుగా వచ్చి మిమ్మల్ని రక్షించాల్సింది పోయి మీరు వచ్చేదాకా నేను వేచి ఉన్నాను అనంటే నిజంగా ఇది సిగ్గుపడాల్సిన విషయం కదా అని చెప్పి స్వామి అనుకున్నట్లుగా ఈరోజు వీళ్ళు వచ్చారే అని కృష్ణుడు బాధపడుతున్నట్ట. బాధపడుతుంటే ఈ గోపికలు చెప్పారు, అంత బాధపడాల్సినటువంటి విషయం ఏమీ లేదయ్యా, నువ్వు అలా పడుకొని వింటం కాదు, నువ్వు వచ్చి ఇక్కడ చక్కగా ఓ సింహాసనం మీద కూర్చొని ఉంటే అప్పుడు మా యొక్క బాధ ఏమిటో మేము ఏం కోరి నీ దగ్గరికి వచ్చామో విన్నవిచ్చుకుంటాము అని చెప్పి ఆ కృష్ణుడు ఎలాగ లేవాలి, ఎలాగ నడవాలి అన్నీ కూడాను స్పష్టంగా చెప్తున్నారు. అంటే వీళ్ళకి కృష్ణుణ్ణి ప్రతి అణు అణువు కూడా అనుభవించాలనేటువంటి కోరిక. నిన్న చూడండి, గోదాదేవి మనకి ఎంత చక్కగా ఆయన కళ్ళు ఎలా తెరవాలో చెప్పింది, ఈరోజు ఆయన ఎలా నడవాలో చెప్తోంది మనకి. ఎంత చక్కగా ఎంత అద్భుతంగా వర్ణిస్తుందో చూడండి. మానిమలై మురంజిల్ మణిక్కిడందురగుం దురంగం సిరియ సింగం అరివిత్తుత్తి విழுத்து வெறிபயிர் பொங்க எப்பாடும் பெருதனி மூரினி மின்னு முழங்கி புறப்பட்டு பொதரும போலே நீ புவை புவண்ணா உன் கோயில் నిన్ను ఇంగనే పొందరుళి కొపుడయ్య సిరియ సింహాసనత్తు ఇరుందు యమంద కానియం అరాయందరుள் ఎలోర్ ఎంబావాయ్. ఎలా రావాలయ్యా కృష్ణుడు అని అంటే, ఎట్లాంటి కృష్ణుడు కావాలి మాకు అనంటే, మారిమలై ముഴంజిల్ మనిక్కిడందురంగుం సిరియ సింగం. వర్షాకాలంలో గుహలో విశ్రాంతి తీసుకుంటున్నటువంటి సింహం అట అది. మారిమలై ముഴంజిల్ మన్నిక్కిడందు రంగుం, అలా పడుకోనున్నటువంటి మామూలు సింహం కాదు, శౌర్య సింహం, సిరియ సింహం లాగా నిద్రలేవాలి అంటుంది. ఏంటండి ఈ వర్షాకాలము, ఏమిటి ఈ గుహలో పడుకున్నటువంటి సింహము అనంటే, కేవలం ఇక్కడ సింహాన్ని ఒక్కదాన్నే వర్ణించటమా అంటే, ఈ ప్రకృతి వర్ణన ద్వారా అద్భుతమైన ఆధ్యాత్మిక సందేశాన్ని మనకు తెలియచేస్తోంది గోదాదేవి. అసలు ఈ కొండల్లో పడుకోనున్నటువంటి సింహం అంటే భరద్వాజ మహర్షికి వేదాలన్నీ కొండల్లాగా కనపడ్డాయట. అలాగా ఉన్నటువంటి ఆ కొండలలో ఉన్న ఒక గుహ, అంటే వేదాలలో చెప్పబడినటువంటి గుహ అంటే రహస్యంగా ఉండేటువంటి ఒక ప్రదేశం అన్నమాట. గుహ్యము అంటే రహస్యంగా ఉంచబడినది అని. అంటే వేదాల్లో రహస్యంగా చెప్పబడినటువంటి వాడెవడు? పరమాత్మే కదా. ఆ పరమాత్మ యొక్క తత్వమే ఇదిగో ఇక్కడున్నటువంటి సింహం. ఇప్పుడు బాగా వర్షాకాలము అన్నాడు. ఏమిటి వర్షము అని అంటే, మనకి రెండు రకాలైనటువంటి వర్షాలుంటాయి అని చెప్పి యామునాచార్యులు వారు అంటారు, ఆళ్వందారంటారు వారిని. వారు అంటున్నారు, ఒకటి మనము కోరదగినటువంటి వర్షంట, ఒకటి కోరదగని వర్షమట. రెండు రకాల వర్షాలు మన జీవితంలో ఉంటాయి. కోరదగని వర్షం ఏమిటయ్యా, మనం ఇష్టపడని వర్షం ఏమిటి అని అంటే, అవివేక ఘనాంద దిన్ముఖే బహుదా సంతత దుఃఖ వర్షిణి భగవన్ భవదుర్దినే పథస్ఖలితం మాం అవలోకయాచ్యుత అంటారు ఆయన. అయ్యా, ఈ అవివేకమనేటువంటి మేఘాలు కమ్ముకుపోయినటువంటి సమయంలో నిత్యము దుఃఖాన్ని ఇచ్చేటువంటి వర్షం ఒకటి కరుస్తోంది. అంటే అవివేకం వల్ల కలిగినటువంటి దుఃఖం అన్నమాట. హే భగవన్ భవదుర్దినే పథస్ఖలిత, దీనివల్ల ఈ అంధకారం వ్యాపించటం వల్ల, ఈ వర్షం పడటం వల్ల నిన్ను పొందేటువంటి మార్గంలో మేము ముందుకు పోలేకపోతూ ఉన్నాం. ఆ మార్గంలో పోలేకపోవటం వల్ల ఏమవుతోంది, నిన్ను చేరుకోలేకపోతున్నాం మేము. కనుక స్వామి మమ్మల్ని చూసి మమ్మల్ని రక్షించవయ్యా అని ప్రార్థన చేశారు యామునాచార్యుల వారు. ఇది మనం కోరదగనటువంటి వర్షం. ఇక కోరదగినటువంటి వర్షం ఏమిటి అంటే నిరంతరం భగవత్ కటాక్ష ప్రసరణం అనేటువంటిది మన మీద పడుతూ ఉండాలి అంటున్నారు. స్వామి యొక్క ఆ కృప అనేటువంటిది ఎప్పటిదాకా మన మీద పడుతూ ఉంటుందో దాన్ని మనం ఇష్టపడుతూ ఉంటామట. ఇలాగా ప్రపంచం మొత్తము కూడాను ఈ వర్షం ద్వారా ఏమైపోయింది, ఏది ఎత్తు ఏది పల్లము అనేటువంటిది తెలియకుండా ఒక సమస్థితికి వచ్చేసింది. ఆ సమస్థితికి వచ్చినటువంటి స్థితిలో ఇప్పుడు ప్రపంచమంతా ఉన్నది. ఆ ప్రపంచం ఉన్నటువంటి సమయంలో అక్కడ అన్ని జీవాలని తనలో ఇముడ్చుకొని వేదమనేటువంటి గుహల్లో దాక్కొని ఉన్నటువంటి పరమాత్ముడైనటువంటి వాడు సదేవ సౌమ్యేదమగ్ర ఆసీదేకమేవాద్వితీయం అంటారు. అంటే తనకంటే వేరైంది ఇంకోటి ఏదీ లేనటువంటి సమయంలో ఆ విధంగా ఇక్కడ పడుకోనున్నటువంటి పరమాత్మ మనకు తెలుసు కదండి. ఒక చిన్ని కృష్ణుడు ఒక మర్యాకు మీద పడుకొని ఉంటాడు ప్రపంచం సృష్టి ప్రారంభం అవ్వటానికి ముందు అని చెప్పి. అలా పడుకోనున్నటువంటి భగవానుడు ఈయన. అలాంటి కృష్ణుణ్ణి నిద్రలేవాలి అని చెప్పి వీళ్ళు అడుగుతూ ఉన్నారు. మరి ఒక్క పరమాత్మే ఉంటే స్వామి యొక్క అమ్మవారు ఎక్కడుందండి అన్న సందేహం రావచ్చు. ఆయనలోనే ఆమె కూడా దాక్కొని ఉందట అది. తరువాత ఇప్పుడు ఏమైంది, అరివిత్తుత్తి విజిత్తు వేరి మయిర్ పొంగ, అలా పడుకోనున్నటువంటి సింహము నెమ్మదిగా తెలివి తెచ్చుకొని తీక్షణంగా ఒకసారి చూసి ఆ తరువాత నెమ్మదిగా వేరి మయిర్పొంగ ఆ సుగంధభరితమైనటువంటి తన చుట్టుని ఒక్కసారిగా అలా నిక్కబొడుచుకుని నెమ్మదిగా ఇలా ఇలా చూస్తుంది చూడండి సింహం. అట్లా చూసిందిట తీక్షణంగా మొత్తం చూసి ఆ సింహం నిద్రలేచినట్టుగా నిద్రలేవాలయ్యా అని చెప్పి వీళ్ళు అడిగారు. అడిగితే కృష్ణ పరమాత్మ అడిగాడు, ఎలాంటి సింహంలాగా రావాలి నేను అన్నాడట ఆయన. ఎందుకంటే రకరకాలైనటువంటి సింహరూపంలో ఈ స్వామి వచ్చినట్టు మనకి తెలుస్తోంది. రకరకాల పురాణాల్లో రకరకాల విధుల్లో వచ్చాడు ఆ స్వామి. ఎలాంటి సింహము అనంటే మరి ఆనాడు ప్రహ్లాదుణ్ణి రక్షించటం కోసము సటలు జలిపించి గర్జించి సంభ్రమించి దృష్టి సారించి బొమ్మలు బంధించి కరళి జిహ్వయాడించి లంఘించి చేత నొడసిపట్టి నరసింహుడాదితి పట్టినధిపానన్నాడే. అలాంటి సింహంలాగా అంటే నరసింహావతారంలో సింహంలాగా రమ్మంటారా అన్న అనేసరికి వీళ్ళు దండం పెట్టేశారు. స్వామి అలాంటి సింహం మాకొద్దయ్యా, ప్రహ్లాదుడికి ఎంతో కరుణ చూపించినప్పటికీ అందరూ కూడాను భయపడిపోయి మూర్ఛపోయారట ఆ నరసింహావతారాన్ని చూసి. అలాంటి స్వామి అంత భయంకరమైనటువంటి రూపాన్ని భరించే శక్తి మాకు లేదయ్యా, కనుక మాకు ఆ సింహం వద్దు అని అన్నారట. మరి ఇంకే సింహంలాగా రాను? కాలం దృక్కి సలీలుడైన గవుతో కంఠీరవేంద్రాకృతిన్ గేలన్ భీషణ దంతముల్ వెరకి సంక్షీణంబుగా మొత్తి గోపాలగ్రామణి వీరమౌళిమణి అయి ప్రాణంబులం బాపే నా శైలేంద్రాభము ప్రాణలోభమున్ ఉదంచత్సార గంధేభమున్ అని ఆ కోలయాపీడం అనేటువంటి వృత్తాంతంలో ఆ కోలయాపీడం అనేటువంటి ఏనుగుని సంహరించిన సమయంలో దాని మీదకి సింహ పిల్లలాగా ఉరికాడట కృష్ణుడు. అలాంటి కృష్ణుడిలాగా రానా అన్నాడు. అబ్బే వద్దయ్యా, అదంతా శత్రువుల్ని సంహరించడానికి వచ్చినటువంటి రూపాలు, మేము శత్రువులమా నీకు? ఇంత ప్రేమతో మేము వస్తుంటే శత్రు సంహారం చేయటానికి వచ్చేటువంటి సింహంలాగా వస్తానంటావేమిటి అని చెప్పి అన్నారు. అంటే మరి ఇంకెలాగరాను? నిశ్చక్రామ సుమంత్రేణ సహ రామో నివేశనాత్ పర్వతాదివ నిష్క్రమ్య సింహో గిరి గుహాశయ. శ్రీమద్ రామాయణంలో సుమంత్రుని పంపిస్తాడు మన దశరథుల వారు, పోయి శ్రీరామచంద్రుడిని పిలుచుకురావయ్యా అంటే ఆ శ్రీరామచంద్రుడు ఆయనతో కలిసి బయటకు వచ్చేటప్పుడు ఎలా ఉన్నాడయ్యా అంటే ఒక కొండ గుహలో నుంచి బయటకు వచ్చే సింహం ఎలా ఉందో ఆ విధంగా బయలుదేరి వచ్చాడట. మరి ఆ విధంగా రానా? శ్రీరామచంద్రుడు మహా సౌమ్యమూర్తి కదా, అలా రానా అని చెప్పి అన్నట. అంటే వీళ్ళు అన్నారు, స్వామి నువ్వు చెప్పింది బానే ఉంది, కానీ ఆనాడు వచ్చినటువంటి రాముడు తర్వాత ఏమైపోయింది? నేరుగా అలా తండ్రి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అజ్ఞాతవాసానికి వెళ్ళిపోమ్మని, అరణ్యవాసానికి వెళ్ళిపోమ్మని అన్నాడు కదా ఆయన. కాబట్టి ఆ దుఃఖదాయకమైనటువంటి సంఘటన ఎందుకు స్వామి మాకు గుర్తు చేస్తావు, మాకు అలాంటి సింహము వద్దన్నారట వీళ్ళు. మరి ఇంకెలాగ రావాలమ్మా మీకు? కటిచేలంబు బిగించి పింఛమున చక్కంగొప్పు బంధించి దోస్తట సంస్ఫాలనమాచరించి చరణద్వంద్వంబు గీలించి తత్కుట శాఖాగ్రము మీద నుండి ఉరికెన్ గోపాల సింహంబు దిక్తటముల్ మ్రోయ హృదంబులో గుబగుబధ్వానంబును నంబుగన్ అని ఆ కాళీయమర్దన సమయంలో ఆ పైన అంటే కాళీయమర్దన సమయంలో అటు క్రూరమైనటువంటి రూపము కాదు, ఇలా సౌమ్యమైనటువంటి రూపము కాదు, మధ్యలో ఒక రకమైనటువంటి ఆనందంతో ఆ స్వామి ఒక్కసారిగా ఈ కాళీయుడి మీదకి ఎగిరే అట్ట. అలాంటి రూపంలో నేను రానా అని అడిగాట. అయ్యా నువ్వు చెప్పింది ఇది బానే ఉంది, కానీ అది కూడా ఒక శత్రువుని సంహరించడానికి వచ్చిందే కదా, కాబట్టి ఆ రూపం కూడా మాకొద్దయ్యా. ఇంకా ఎలాంటి రూపం కావాలమ్మా మీకు, సరిగ్గా చెప్తే కదా నాకు అని అన్నాడు. మరి గోపికలు ఏ రూపంలో ఉండేటువంటి కృష్ణుడు కావాలని కోరుకుంటున్నారో తెలుసుకునేటువంటి ముందు మనం ఒక చిన్న విరామం తీసుకుందాం.